ముఖ్యంగా ఈ మెడికల్ క్యాంప్ పెడుతున్నారంటే ప్రజలందరూ దీన్ని యూజ్ చేసుకోవాలి. ప్రజలందరూ యూజ్ చేసుకోవాలి. ప్రజలు యూజ్ చేసుకున్నప్పుడే దీనికి ఒక అర్థం ఉంటుంది. దయచేసి 7 డేస్, ఈ రోజు నుంచి మొదలుకొని మనకి 7 డేస్ ఈ మెడికల్ క్యాంప్ ఏర్పాటు చేస్తున్నారు. దీనికి కావాల్సిన మౌలిక వసతులన్నీ మేము రెడీ చేస్తున్నాం. ఇక్కడ మేడం గారు హెల్ప్ చేస్తున్నాం. వాళ్ళు డాక్టర్స్, వాళ్ళు తీసుకురావాల్సిన డాక్టర్స్ని, క్యాన్సర్ డాక్టర్స్ని, general doctor and eye doctor and ప్రతి డాక్టర్స్ని కూడా వాళ్ళు తీసుకొస్తున్నారు. మన ఇంటి దగ్గరకు వచ్చి మనకి చెకప్ చేస్తున్నారంటే మనం ఎంతో అదృష్టవంతులు. కాబట్టి మీరు దయచేసి ఇది ఉపయోగించుకోండి. ప్రతి ఒక్కరు కూడా ప్రతి ఒక్క మనిషి అన్నాక ఏదో ఒక హెల్త్ ప్రాబ్లం ఉంటుంది. కాబట్టి బయటకు వచ్చి చెప్పిన రోజే అది మనకి దాన్ని మెడిసిన్ ద్వారా క్యూర్ చేయొచ్చు. ముందుగా మీరు ముందుగా చెప్పపోతే అది స్టేజ్ దాటిందంటే ప్రాబ్లమ్స్ ఎదురవుతుంది. బట్టికి మీరు దయచేసి అందరూ కూడా దీన్ని ఉపయోగించుకొని అందరూ కూడా కుటుంబాలన్నీ హ్యాపీగా ఉండాలని మేము ఎక్కువగా కోరుకుంటాం. కాబట్టి మీరు ఇదంతా ఉపయోగించుకోండి. మేము ఇంకా ఏమైనా డౌట్లు ఉంటే నా నెంబర్కి కాల్ చేయండి. మేడం గారి నెంబర్ ఉంది, కుమార్ నెంబర్ ఉంది, కాల్ చేయండి, మేము హెల్ప్ చేస్తాం.